మరి వారు ఇంజనీరింగ్ ఎంట్రన్స్ కోసం పరీక్ష రాస్తున్నాడా? మెడిసిన్ ఎంట్రన్స్ కోసం పరీక్ష రాస్తున్నాడా? ఏ పరీక్ష రాస్తున్నాడు ఆయన? అంటే రైతుల గురించి మాట్లాడితే పోయి వ్యవసాయం చేయాలి, ఒకవేళ భూమి లేకపోతే కౌలుకు తీసుకొని అయినా వ్యవసాయం చేయాలి. లేకపోతే చేనేత గురించి మాట్లాడితే ఒక మగ్గం కొనుక్కొనైనా దాని గురించి మాట్లాడాలి. లేదా విద్యార్థుల గురించి మాట్లాడాలనుకుంటే నాలాంటోడు మళ్ళీ పోయి మళ్ళీ యూనివర్సిటీలో చేరి మళ్ళీ నేను విద్యార్థుల గురించి మాట్లాడాలి. లేదా నిరుద్యోగుల గురించి మాట్లాడాలనుకుంటే ఎవడన్నా ఉద్యోగస్తుడు రాజీనామా చేసి వాడు మళ్ళీ నిరుద్యోగి అయి మాట్లాడాలి. ఏమన్నా అర్థం ఉందా? ఇదా తరీకా? లేకపోతే ఒక కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఈరోజు ఒక ప్రముఖ ఛానల్లో మాట్లాడుతూ తిన్నదరగక ఒళ్ళు బలిసి దీక్షలు చేస్తున్నారు, ఒళ్ళు బలిసి రోడ్డు ఎక్కుతున్నారని మాట్లాడతాడు. ఏమైనా తమాషా? ఎందుకంత చిన్న చూపు, ఎందుకంత అహంకారం మీకు? అధికారం తలకెక్కిందా? ఇది తెలంగాణ. తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి వ్యక్తిలో డిఎన్ఏలో తిరుగుబాటు ఉంటుంది, తెగింపు ఉంటుంది, త్యాగం ఉంటుంది. అణిచివేయాలని చూస్తే అగ్గి పుట్టిస్తాం బిడ్డ, గుర్తుపెట్టుకో. తమాషా చేస్తాను. అవును అవును, కాంగ్రెస్ పార్టీ కోసం పాపం ఈ వేల మంది నిరుద్యోగులు అశోక్ నగర్ నుంచి వెళ్ళి కార్లు పెట్టుకొని వెళ్ళి ఊరూరు వెళ్ళి తండా గ్రామము గూడెము తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని చెప్పి ఈరోజు రోడ్డు ఎక్కితే, అవును వాళ్ళు తిన్న జరగకనే రోడ్డు ఎక్కింది. అట్లే ఉన్నది. మీ మాటలు చాలా అవమానకరంగా ఉన్నాయి. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడండి. లేకపోతే తెల్లారు లేస్తే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఎవరు కొట్లాడినా కూడా వాళ్ళు ఇంకా బీఆర్ఎస్ ఉన్నది అంటాడు. బరాబర్ బీఆర్ఎస్ ఉంటుంది, ఎందుకు ఉండకూడదని అడుగుతున్నా. మిమ్మల్ని పరిపాలన చేయమని చెప్పేసి మీకు 64 సీట్లు ఇస్తే మీరు ప్రతిపక్షంగా ఉండని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి 39 సీట్లు ఇచ్చింది వాస్తవం కాదని అడుగుతున్నా. మీరు ప్రతిపక్షంలో ఉండండి, ప్రజల పక్షంగా కొట్లాడండి, ప్రజల కోసం కొట్లాడండి అని చెప్పేసి ఆ ప్రజలే మాకు తీర్పునిచ్చిండ్రు. ఏ ప్రజలైతే మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టిందో ఆ ప్రజలే ప్రతిపక్షంగా ఉండండి, ప్రజల కోసం కొట్లాడండి అని చెప్పి మాకు తీర్పునిచ్చిండ్రు. అది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఎందుకు కొట్లాడకూడదు?
అరే ఉస్మానియా యూనివర్సిటీలో వందల మంది పోలీసులు కవాతు చేస్తున్నారండి, కవాతు చేస్తున్నారు. అసలు ఎవడిచ్చిండు వీళ్ళకి అధికారం యూనివర్సిటీకి ఎంటర్ కావడానికి? ఏ చట్టం ప్రకారం మీకు యూనివర్సిటీలో మీరు ఎంటర్ అవుతారు? అంటే పోలీసుల నీడలో విద్యార్థులు చదువుకో అన్నా? ఎందుకు ఈ గతి? ఏంది ఈ నిర్బంధం? ఎందుకు ఇన్ని ఆంక్షలు? పోలీసులు పిడిగుద్దులు గుద్దుతూ ఉంటే, నక్సలైట్లను పట్టుకొని చితకబాదినట్టు విద్యార్థులను చితకబాదుతూ ఉంటే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకుంటుందా అండి? తెలంగాణ కోసం కొట్లాడినటువంటి పార్టీ, తెలంగాణను సాధించినటువంటి పార్టీ, తెలంగాణలో 10 సంవత్సరాల పాటు పరిపాలన చేసినటువంటి పార్టీ, ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ చూస్తూ ఎందుకు ఊరుకుంటుందని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నా. ఈరోజు స్వచ్ఛందంగా నిరుద్యోగులు, వాళ్లకు ఓట్లేసినటువంటి నిరుద్యోగులు రోడ్డు ఎక్కి మాకిచ్చినటువంటి హామీలు నెరవేర్చండి అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటే వాళ్ళని అణిచివేస్తూ ఈరోజు పోలీసుల పహారాలో వాళ్ళని బెదిరిస్తూ ఉంటే బీఆర్ఎస్ పార్టీ అక్కన్నో ఇక్కన్నో భరోసా కల్పించేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నది. తప్పుందా దీంట్లో?